Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో అంగరంగ వైభవంగా మహిళా మనుల మధ్య ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు జరిపించిన గోరంట్ల మండల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు, గోరంట్ల పట్టణ మహిళా మనులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరగా ఒకటి, లాంగ్ ఒకటి.
నేను ఆల్రెడీ వీడియోలో ఉన్నా. నేను వీడియోలో ఉన్నా. ఆల్రెడీ వీడియోలో ఉన్నా.
నేను
నేను వీడియోలో ఉన్నాను. వీడియో రన్ అవుతుంది చూడు. ఆడ కేక్ తీసుకొచ్చింది.
ఓకే ఓకే.
ఇది క్రౌడ్ ఎక్కువ, లేడీస్ బాగా కనపడాలని అందుకు. ఇంకా నీకు వస్తే పర్లే. నరేష్ కొంచెం వెనక్కి రా బస్. అది ఎంత వస్తే అంత మేల.
రా జాఫర్, కొంచెం ఇంటికి రండి.
అవతలకు ఒకరిని పంపించాను.
మరి ఈరోజంతా కూడా మనము ఇక్కడ కలవడం ఒకటి మన కర్తవ్యము. ఈరోజు మన యువగళం నారా లోకేష్ గారి భార్య పుట్టినరోజు సందర్భంగా మనమంతా కూడా ఇక్కడ పండగ చేసుకుంటున్నాము. మరి ఈ రోజుల్లో మహిళ ఇంటికే పరిమితం అన్న నినాదాన్ని గత కొన్నేళ్లుగా నుంచి వచ్చే ఈ మాటని పక్కన ద్రోలి దాన్ని ఇంటికి పరిమితం అన్న భావనని చెరిపేసినటువంటి వ్యక్తిలో మన నారా బ్రాహ్మణి గారు ఒకరు.
అడిగింటే చెప్తున్నాను, మేడం ప్రిపేర్ అయిందేమో అనుకున్నాను.
ఆవిడ ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారి కోడలిగాను, నారా లోకేష్ గారి భార్యగాను, బాలకృష్ణ గారి కూతురుగాను గుర్తింపు ఉన్నా కూడా ఆ గుర్తింపును కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిరూపించుకొనింది, తెచ్చుకొనింది సమాజంలో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మనందరికీ కూడా ఒక ప్రేరణ. ఎందుకు అంటే ఆవిడ ప్రోగ్రాంలు మనం చాలా చూస్తుంటాము. ప్రతి దాంట్లోనూ మహిళా సాధికారత గురించి మాట్లాడుతారు, యువత ఉద్యోగ అవకాశాలు తేవాలని దాని గురించి పోరాడుతారు. అలాగే చదువు, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే మహిళలు ఏ రంగంలోనైనా తీసుకొని వస్తారు, ముందుకు సాగుతారు అని మనము ఆవిడని చూసి నేర్చుకోవచ్చు. మనకు ప్రతి ఒక్కటి కూడా ఆవిడ జీవితం మనకు ఒక ప్రేరణ, స్ఫూర్తి. ఇప్పుడు ఉండే మహిళలకి ఆవిడ ఒక బలం. అంటే ఆవిడ ఒక్కటే, ఆవిడని చూసి మనకు చెప్పే ఉద్దేశం ఒక్కటే ఆవిడ మాటల్లో, మహిళ అనేది బలహీనత కాదు, శక్తి. అవసరమైతే మహిళ సమాజాన్ని ముందుకు నడుపుతుంది అని ఆవిడ చూసి మనం నేర్చుకోవచ్చు. అటువంటి వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు జన్మదినోత్సవం సందర్భంగా మనమంతా కూడా ఇక్కడ ఉండడం, మరి ఆవిడికి మా అందరి తరపు నుంచి కూడా, మహిళలందరి తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి గారు.
మేడం.
మేడం, చిన్నపిల్లలు పెట్టండి.
చిన్నపిల్లలు
రండనా? ఓయ్ వద్దులే అని.
మేడం.
మేడం.
మేడం, ఇంకా మేడం మీరు పక్కకు వస్తే మేడం, మేడం మీరు లేడీస్ పక్కకు వస్తే చిన్న పిల్లలతో మాత్రం ఒకటి.
ఎస్. చిన్నపిల్లలు.
మీరు కొంచెం వదిలి ఉంటుంది అంటే వీళ్ళు ఆడోళ్ళు.
అడ్డం అడ్డం రాదు.
ఒక కొంచెం పక్కకు రండి. మీరు పెద్దోళ్ళు పక్కకు రండి. పిల్లలు మాత్రమే, పిల్లలు మాత్రమే. మా రోజు పక్క రమ్మా. ఉండు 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 ఉండు. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
అంత అంతా వస్తారు.
లే పిల్లలు, చిన్న పిల్లలు పోండి, చిన్న పిల్లలు.
అంత పిల్లలే, మొత్తం పిల్లలే.
ఏ నువ్వు రారా స్వామి, నువ్వు పక్కరా, నువ్వు పక్క, నువ్వు అడ్డం పోద్దు వాళ్ళకి. చిన్న పిల్లలు మాత్రమే.
ఏ క్లాస్ కొట్టండి మా. హ్యాపీ బర్త్డే బ్రహ్మణి గారు.
మీరు కూడా పెద్ద అయినాక వీళ్ళలాగా అవ్వాల ధైర్యంగా.
ఓకే మేడం, కట్ చేసి నరే.
రానా?
కొద్దిగా.